ములుగు జిల్లా ఏటూరునాగారం మేజర్ గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గుడ్ల శ్రీలత కత్తెర గుర్తుకు ఓటు వేయాలని మూడో వార్డులో ఇంటింటి ప్రచారం జోరుగా సాగుతుంది. కాంగ్రెస్ పార్టీ మూడో వార్డు అభ్యర్థి శనిగరపు సుమలత గ్యాస్ పొయ్యి గుర్తుకు ఓటు వేయాలని మూడో వార్డులో ఇంటింటి ప్రచారం జోరుగా సాగిస్తున్నారు. HBN ఛానల్తో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మొక్కెరాలయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి గుడ్ల శ్రీలత కత్తెర గుర్తుకు ఓటు వేయాలని మరియు మా మూడో వార్డు అభ్యర్థి శనిగరపు సుమలత గ్యాస్ పొయ్యి గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని మరియు మంత్రి సీతక్క చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలపై ఏటూరునాగారం ప్రజలు తప్పకుండా ఓటు వేస్తారని, మా సర్పంచ్ అభ్యర్థి గుడ్ల శ్రీలత తప్పకుండా గెలుస్తుందని మరియు మా వార్డు మూడో వార్డు అభ్యర్థి శనిగరపు సుమలత గ్యాస్ పొయ్యి గుర్తుపై ఓటు వేసి మా సర్పంచ్ అభ్యర్థి శ్రీలతకు, మా వార్డు శనిగరపు సుమలతకు ఓటు వేసి గెలిపించాలని HBN ఛానల్తో చెప్పడం జరిగింది. ఈ యొక్క ప్రచారంలో పెద్దపోయిన సమ్మయ్య, ఎర్రల పోతరాజు, ఎర్రల రమేష్, కోనూరు కృష్ణ, కాంగ్రెస్ పార్టీ జిల్లా మైనార్టీ జిల్లా అధ్యక్షులు ఎండి ఆయూబ్ ఖాన్, ఎండి వాజిద్ సులేమాన్, మండల పార్టీ అధ్యక్షుడు చిటపట రఘు ప్రచారంలో పాల్గొనడం జరిగింది.
విస్తృతంగా ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మన సర్పంచ్ అభ్యర్థి గుర్తు కత్తెర గుర్తు, వార్డు మెంబర్ అభ్యర్థి గుర్తు గ్యాస్ పొయ్యి. ఈ రెండు గుర్తులకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి వాడ వాడ, ఇల్లు ఇల్లు, ప్రతి మనిషిని టచ్ చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా కష్టపడి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు తిరుగుతూ ఇంటింట ప్రచారం నిర్వహించడం జరిగింది. మా సర్పంచ్ అభ్యర్థి గుడ్ల దేవేందర్ శ్రీలత గారి, గుడ్ల శ్రీలత దేవేందర్ గారి కత్తెర గుర్తుపై, అలాగే మూడో వార్డు శనిగరం సుమలత గారి గ్యాస్ పొయ్యి గుర్తుకు అత్యధిక ఓట్లు వేసి గెలిపించాల్సిందిగా కోరుచున్నాం. మూడో వార్డు.
అభ్యర్థిగా శనిగరం సుమలతన నేను, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను శనిగరం సుమలత మూడో వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. గ్యాస్కు అందరూ ఓటు వేసి గెలిపించగలరని కోరుతున్నాను. ప్రతి గడప గడపకు ఉదయం సాయంత్రం తిరిగి ప్రచారం చేస్తున్నాను. భారీ మెజార్టీ తోటి నన్ను గెలిపించగలరని కోరుతున్నాను. ఇతర గుర్తు కూడా గెలవాలని కోరుకుంటున్నాము భారీ మెజార్టీ తోటి.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి గుడ్ల దేవేందర్ శ్రీలత గారు కత్తెర గుర్తుకు ఓటు వేసి, అలాగే మా మూడో వార్డు శనిగరం సుమలత గారి గ్యాస్ పొయ్యి గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని ఈ యొక్క ఏటూరు నాగారం ప్రజానీకానికి మేము కోరుతున్నాము. అలాగే అత్యధిక ఓట్లు మా యొక్క వార్డు మెంబర్కు, మా యొక్క సర్పంచ్కు మేము కూడా ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి ముఖ్య లాలయ్య గారు, అలాగే వాజిద్ గారు, ఇలాంటి ఈ యొక్క వార్డు మెంబర్కు ఖచ్చితంగా మేము అధిక మెజార్టీ చూపెట్టి గెలిపిస్తారని కోరుతున్నాము.
కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!